స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్థాపనే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుందని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ తెలిపారు. మంగళవారం తిరుపతి పద్మావతి అతిథి గృహంలో నగరపాలక సంస్థ అధికారులతో సమావేశం నిర్వహించారు. నగరంలో ఇంటింటి చెత్త సేకరణ, తరలింపు, ప్రాసెసింగ్ తదితర విషయాలను deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh రెడ్డిలు వివరించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర సాధన కొరకు గత 14 నెలలుగా ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల అమలును పరిశీలించి తగు సూచనలు ఇచ్చేందుకు చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని 5 మున్సిపాలిటీలలో సమీక్షా సమావేశాలు నిర్వహించామని తెలిపారు. తిరుపతిలో అతి పెద్ద ఎత్తున బయోమైనింగ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం వదిలేసి వెళ్లిన కొన్ని వేల టన్నుల చెత్తను శుభ్రం చేస్తున్నామని తెలిపారు. ఈ చెత్తను శుభ్రం చేసిన ప్రాంతాలను సుందరమైన పార్కులుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. Tirupati greenery and beautification chairman సుగుణమ్మతో కలిసి పార్కులు పెంచి ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం తెచ్చేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. తిరుపతిలోని తూకివాకంలో గల ఇంటిగ్రేటెడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను ముఖ్యమంత్రి పరిశీలించారని, ఆ ప్లాంట్ను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చేసేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. రీసైక్లింగ్ ఫ్యాక్టరీలు కూడా తిరుపతి ప్రాంతంలో రానున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా state greenery and beautification chairman Sugunamma, deputy mayor RC Munikrishna తదితరులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీర్ తులసికుమార్ తదితరులు పాల్గొన్నారు.